మారుమూల ప్రాంతాల్లో సువార్త ఎలా చేస్తే బాగుంటుంది?
ఈ మారుమూల ప్రాంతం అంటే సువార్త అంటే మనం కాస్త చూసుకుంటూ వాళ్ళకి ప్రేమించి వాళ్ళకు ఆదరించి దేవుని యొక్క పరిచర్యలో మెల్లమెల్లగా దేవుని యొక్క సన్నిధికి రా వచ్చినట్టు మనం మాట్లాడితే బాగుంటుంది.
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఈ క్రిస్టియన్ పాస్టర్స్ బలాత్కారంగా మతం మార్పిడి అంటున్నారు, దానికి ఏంటి సజెషను?
అది వాస్తవమే, కొన్ని కొన్ని జాగాలు అలాగ అంటుంటారు. కాకపోతే మరి దేవుని యొక్క పని ఖచ్చితము మనం మరి ప్రార్థన చేసి చేయడము తప్పదు అయ్యగారు.
ఇది దేవుని పరిచర్య అంటామా, మత మార్పిడి అందమా?
అది మతం మార్పిడి కాదు అయ్యా, ఇది దేవుని యొక్క పరిచర్య. ఇది మతాలకి మార్చేది కాదు. మతం అది మారేది, అది మతం మార్చడానికి అది తెలియకుండా అనుకుంటారు కానీ మతము మార్చేది కాదు.
ఓకే, అందుకు కిరణ్ పాల్ గారు ఒక మాట అంటారు, ఏమని అంటే యేసు ప్రభు మనుషులము అనుట కంటే యేసుక్రీస్తు ప్రశస్తమైన వార్తను చెప్పటానికి వచ్చాము, దాన్ని నమ్ముకునేవాడు మార్పు చెందుతాడు అన్నటువంటి మాట మాట్లాడతాడు, అంతే కదా.
అవునయ్యా, అది కరెక్టే సార్. సార్ అంతే అంతే.
ఇప్పుడు ఈ లోకములో మనుషులు యేసు ప్రభు వారు బ్రిటిష్ గవర్నమెంట్ పాలనలో ఉన్నారు అనుకుంటున్నారు ప్రజలు.
అవును,
బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలన టైంలో రోమా ప్రభుత్వంలో యేసుక్రీస్తు లేడు.
లేడు,
పంతొమ్మిది సారీ క్రీస్తు శకం అరవయో శతాబ్దంలో తోమగారు భారతదేశానికి వచ్చాడు.
వచ్చాడు,
రాజులకి ప్రార్థించాడు, అధికారులకి ప్రార్థించాడు.
ప్రార్థించాడు,
చాలామంది తోమగారి దగ్గర ప్రార్థన చేసుకున్నారు.
చేసుకున్నారు,
చేసుకొని కూడా యేసు ప్రభుని అంగీకరించట్లేదు.
అంగీకరించట్లేదు. అమెరికా దేవుడు అంటున్నారు,
కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు అమెరికాలో పుట్టలేదు.
పుట్టలేదు,
అమెరికా దేవుడు కాదు, తెల్లోల దేవుడు కాదు.
కాదు కాదు,
ఇప్పుడు ఈ బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు కూడా తోమా గారి దగ్గర ప్రార్థన చేయించుకున్న వాళ్ళు.
వాళ్ళే
జెరూసలేము ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉంది.
ఆసియా ఖండంలో
ఆసియా ఖండంలో భారతదేశం కూడా ఆసియా ఖండంలోనే ఉంది.
ఉంది,
మరి ఆసియా ఖండంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు తప్ప అమెరికాలో అంటార్క్టికా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో ఆయన పుట్టడం పుట్టలేదు.
పుట్టలేదు పుట్టలేదు
మనుషులు తప్పిదాలు పడుతారు, పొరపాటు పడుతున్నారు. ఎలాగ పొరపాటు అంటే ఈ దేవుడు మనకు సంబంధించిన వాడు కాడు అని.
పడుతున్నారు. నిచ్చింది కాదు,
దేవుడు నీకు సంబంధించిన వాడు కాడు అనుకోవడం తప్పు, కానీ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవునికి అనుకూలంగా జీవించాలి.
చాలా తప్పు. జీవించు
ఇప్పుడు ఒక మాట చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు గారు కూడా, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపిస్తాను అన్నాడు.
కురిపిస్తున్నాం
మరి నువ్వు యేసు ప్రభుకు నమ్ముకున్నటువంటి నీవు నీకే వర్షం పడాలి కదా, నా గుడ్డకి కూడా వర్షం పడుతుంది. మనుషులు ఈ లోక మనుషులు అర్థం చేసుకోవడము అర్థం చేసుకోవడం తప్పు.
చేసుకోకుండా తప్పు
సరైన స్థితిలో అర్థం చేసుకోవట్లేదు.
చేయట్లేదు
ఎక్కడో దేవుడు అంటే ఈయన దేవుడు ఎక్కడోడో కాదు.
కాదు,
ఈరోజు పరిశుద్ధాత్మ కార్యం ఎలా జరుగుతుందంటే ఒక మొబైల్కి సిగ్నల్ లాగా వ్యాపిస్తుంది.
వ్యాపిస్తుంది,
మన ఇద్దరు మనసు ఒకటైతే అక్కడ కార్యము జరుగుతుంది.
జరుగుతుంది. ఓకే,
మరి మనం ఒకటిగా లేకుండా అది పని చేయదు.
అది పని జరగని పని జరగదు.
ఏమండి?